అందరికీ నమస్కారం. నవల తీసుకుని కుర్చీలో కూర్చున్నానో లేదో బయట వాన మొదలైంది. విసుగ్గా లేచాను. పెరట్లో ఆరేసిన బట్టలు తీసి లోపల పడేశాను. వాన క్రమేపీ ఎక్కువైంది. జల్లు పడుతూ ఉండటం వలన కిటికీలు మూసేశాను. సాయంత్రం నాలుగున్నర గంటలైంది. కానీ ముసురుకి అర్ధరాత్రిలా ఉంది. డ్రాయర్ మీద నవల తీసుకుని సోఫాలో కూర్చున్నాను. ఈ ముసురుకి కరెంటు పోదు కదా, నాకు అనుమానాలు ఎక్కువ. ఎనిమిదైంది. నవల పూర్తయింది. కరెంటు అదృష్టం కొద్దీ పోలేదు. వాన తగ్గి చిరుజల్లులోకి దిగింది. నాన్న ఇంకా రాలేదు. వెయిట్ చేద్దామంటే ఆకలి ఆగనంటుంది. వంటింట్లోకి వెళ్ళి వడ్డన ప్రారంభించాను. వీధి తలుపుల చప్పుడైంది. నాన్న గొడుగున్న కొద్దిగా తడిచారు. టవలిచ్చి సినిమాకి వెళ్ళారు అని అనుకుంటాను అని అన్నాను. వెళదామనే బయలుదేరాను. ఆ త్రాష్టుడు కనిపించాడు. నాన్న బాత్రూంలోకి దారితీశాడు. నాన్నకి కూడా వడ్డించాను. నాన్న రావటానికి పావుగంటకు పైగా పట్టింది. నాకు అసహనంగా ఉంది. విస్తరి ముందు తపస్సు చేయటానికి. మీ అమ్మ రాలేదు కదూ? ఇస్త్రీ లుంగి చుట్టుకొని వచ్చారు. వెళ్ళింది పుట్టింటికి కదా అని నవ్వుతూ అన్నాను. నాన్న ఈ పూట ఆవకాయ కలుపుకోలేదు, వడియాలు ముట్టుకోలేదు. కొద్దిగా అన్నం వడ్డించుకుని సాంబార్ పోసుకున్నారు. ఆకలి లేదేమిటి? చెప్పాను కదమ్మా ఆ త్రాష్టుడు కనిపించాడని. ఇది వరకు తప్పుకు పోయేవాడు. ఇవాళ మావయ్య అని అంటూ దగ్గరికొచ్చాడు. హోటల్కి లాక్కుపోయి అవి ఇవి తినిపించేశాడు. వాడి వేషాలు నా దగ్గర. ఆ త్రాష్టుడు రాజేంద్ర అని అర్థమైంది. నాన్నకి మేనల్లుడు. రెండిళ్ల మధ్య పదేళ్ల నుంచి రాకపోకలు లేవు. వాడు సర్పంచ్ అయ్యాడట. ఏదో ఘనకార్యం కింద చెబుతున్నాడు. పల్లెటూరు గబ్బిలాయం అని అన్నారు కోపంగా. పదేళ్లైనా నాన్న కోపం పోయినట్లుగా లేదు. మావయ్య పోయిన ఏడాది జయంతి నీ కోడలక్క అని అన్నారు నాన్న అక్కడికి వెళ్ళి. నా ఇష్టమేముందిరా, వాడిని అడుగు, వాడికి ఇష్టమైతే అలాగే చేద్దాం అని అంది అత్తయ్య. అత్తయ్య బోళా మనిషి. ఆవిడ రాజకీయం నడపలేదు. నాన్న రాజేంద్రని అడిగారు. ఇంకా నాకు ఇరవై ఏడేళ్లే కదా, అప్పుడే పెళ్ళేమిటి మావయ్య? ప్రస్తుతం నేను పెళ్లి చేసుకోను, తర్వాతే చేసుకుందువు గాని. పోనీ జయంతంటే నీకిష్టమేనా? నీ కూతురేమైనా రంభా ఊర్వశ ఎగిరి గంతేయటానికి? జయంతి ఒక సాధారణమైన ఆడపిల్ల, ఆమె తండ్రి ఒక గుమస్తా అని వ్యంగ్యంగా నవ్వాడు రాజేంద్ర. ఎస్ఎల్సి తప్పినా పదెకరాల పొలం ఉంది, పల్లెటూరులో డాబా ఉంది. ఏకైక సంతానం అనే ఆశతో నాన్న మేనలుడే కదా అని అడిగారు. ఒరే, నీకు కట్నం ఇవ్వనని భయపడవద్దు. నాకున్నది ఒకటే ఆడపిల్ల కదా, ఎంత కావాలో చెప్పు. ఆ విషయం నేను పెళ్లి చేసుకునే ముందు చెబుతాను. సంబంధం చేసుకోలేదని నాన్న రాకపోకలు మానేశారు.
అప్పటిదాకా కాలేజీలో చేరతానంటే నాన్న అమ్మ కూడా ఒప్పుకునేవారు కాదు. ఇక పెళ్లి రద్దవటంతో నాన్న నన్ను కాలేజీలో చేర్పించారు. నీకిష్టం వచ్చేదాకా చదువుకోమ్మా, ఆ పల్లెటూరి గబ్బిలానికి బుద్ధైనా వస్తుంది, వాణ్ణి మించిన సంబంధం తీసుకొస్తాను అని అన్నారు. డిగ్రీ పూర్తవటంతోనే బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. భోజనాలయ్యాక ఇద్దరు వీధి వరండాలో కూర్చున్నాం. వాన తగ్గి కొద్దిగా వెన్నెల పడుతుంది. ట్రాన్సిస్టర్ సన్నగా నాదస్వరం వినిపిస్తుంది. అసలు భోజనానికి ఇక్కడికే వస్తానన్నాడమ్మా, మీ అమ్మ లేదు అని చెప్పేశాను. దానికి వాడు సిగ్గు లేకుండా మరో రోజు వస్తాలే మావయ్య అని అన్నాడు. అమ్మాయి, వాడి వరుస చూస్తుంటే మన సంబంధం కోసం ఎగపడుతున్నట్లుగా తోస్తుంది. వాడి పోకిరీ వేషాలకి ఎవరూ పిల్లనిచ్చినట్లుగా లేరు అక్కసుగా అన్నారు. ఇంతకీ ఏం చేస్తున్నాడు? యథాలాపంగా అన్నాను. నాన్న సిగరెట్ వెలిగించి కుర్చీలో వెనక్కి వాలారు. అడగటం మర్చిపోయానమ్మాయి. అయినా అడిగేదేముంది, వాడి వాలకం చూస్తుంటే అర్థం కాలేదా? మోటార్ సైకిల్ త్రిబుల్ ఫైవ్ పెట్టే వాళ్ళ నాన్నిచ్చింది ఇలాగే షోకులకు తగలేసుంటాడు. వాడు పైకి రాలేడు అన్న మూర్ఖత్వ మనస్తత్వమే నాన్నది. రాజేందర్ తన మాట కాదన్నాడు కదా, అందుకని అతడు పైకి రాడు, ఇంకా పతనమైపోతాడు. అరగంట మాటల్లో తేలిన సారాంశం ఇది. మనకెందుకులే నాన్నా, నిద్రపోవటానికి లేచాను. మర్నాడు సోమవారం. ఇక పనికి కంగారు. తొమ్మిదింటికి భోజనం చేసి నాన్న ఆఫీస్కి, నేను బ్యాంకుకి వెళ్ళిపోయాను. మధ్యాహ్నం నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది హైదరాబాద్కి. ఇది నేను ఎదురు చూస్తున్నదే కాబట్టి విస్మయపడలేదు. ఆనందం అధికమైంది. ఫల్గుణ దగ్గరగా వెళుతున్నందుకు మీకు త్వరలో ట్రాన్స్ఫర్ అయ్యేలా చేస్తాను చూడు అని అన్నాడు. ఫల్గుణ ఆరు నెలల క్రితం ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతూ మాట నిలబెట్టుకున్నాడు. ఇక ఉత్తరాల పనిలేదు, కలల ద్వారా సంబరపడనక్కరలేదు, వాస్తవంగా అనుభవంగా తేల్చుకోవచ్చు. సాయంత్రం నేనింటికి వెళ్ళేసరికి అమ్మ వచ్చింది. టిఫిన్ చేస్తుంది. నేను బట్టలు మార్చుకునేసరికి నాన్నొచ్చారు. షేవింగ్ సెట్ తీసుకుని వసారా గుమ్మంలో కూర్చున్నారు. అసుర సంధ్యవేళ ఏంటి మేళం, పొద్దునప్పుడు చేసుకోరాదు అమ్మ విసుగ్గా అరిచింది. పొద్దుట తొందరలో పరాకు పడిపోయాను. మాసిపోయిన గడ్డంతో ఇవాళ అవమానాలు పడ్డానని. ఇంతకీ పుట్టింటి వార్తలేమిటి? మీ నాటకాలన్న ఏం చేస్తున్నాడు? ఇంటి దగ్గరే ఉన్నాడా? సంచారంలో ఉన్నాడా? కోతల బావగారిని ఒకసారి రమ్మన్నాడు. కాలక్షేపం కావటం లేదట.
అమ్మ కౌంటర్ ఇవ్వటంలో తీసిపోయింది కాదు. వాళ్ళ గొడవలో వాళ్ళుండగా నా ట్రాన్స్ఫర్ వార్త చెప్పేశాను. అంత దూరమా, వీల్లేదు అని అంది అమ్మ. ట్రాన్స్ఫరా? నాన్న విస్తుపోయారు. ఊళ్ళో ఉద్యోగం కదా అని ఒప్పుకున్నాను. ట్రాన్స్ఫర్ ఆగకపోతే మానేసేయ్, మరేమీ పర్వాలేదు. పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్లేదానివే కదా, ఇప్పటికే పెళ్లి ఆలస్యమైపోయింది అమ్మ కోపంగా అంది. ఫల్గుణ విషయం ఇంట్లో చెప్పలేక ట్రాన్స్ఫర్ కోరుకున్నాను. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ని అభ్యుదయం అనుకోదు. కొన్నాళ్ళు దూరంగా ఉంటే నా మీద బెంగ వలన పెళ్లికి అంగీకరించవచ్చు అని అనుకున్నాను. మొదటికే మోసం వచ్చేలా ఉందే. అమ్మ కోపంగా నాన్నకేసి తిరిగింది. చేసిందంతా మీరే చేశారు, దాన్ని అనాల్సిన పనేమీ లేదు. చదువు అని అంటూ ఇంత దాకా తెచ్చారు. అప్పుడే ఓ సంబంధం చూసి ముడిపెట్టేస్తే ఈ గోల ఉండదు కదా. నేను అక్కడి నుంచి తప్పుకున్నాను. నాన్న టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయారు. పేపర్ చూస్తున్నట్లుగా నటిస్తూ కుర్చీలో కూర్చున్నాను. మనసంతా సమస్య మీదే ఉంది. అమ్మ గట్టిగా చెబితే నాన్న కూడా ఉద్యోగం మానేసేయ్ అని అనగలరు. ఎలా మరి? రాజేంద్ర జ్ఞాపకం వచ్చాడు. రాత్రి నాన్న భోజనమయ్యాక ఒక్క పొడిచ్చే నెపంతో ఆయన దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఉద్యోగం మానేస్తే రాజేంద్రకి లోకువైపోతాను కదా అని అన్నాను. నాన్న ఆలోచనల్లో పడ్డట్లు ఆయన ముఖమే చెబుతుంది. డబ్బు కోసం ఉద్యోగం చేయించటం లేదు, నీకంటే ఆ అమ్మాయి నయం. ఆ రోజు కాదన్నందుకు చూడు ఈ రోజున రాజేంద్రకి గర్వంగా చెప్పటానికి మరో కారణం ఏమిటంటే ఉద్యోగం చేస్తుంటే కట్నాల బెడద కాస్తైనా తగ్గుతుందని. అది నిజమేనమ్మా, హైదరాబాదే కదా, వెళ్ళు. అక్కడ మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. రేపే ఉత్తరం రాస్తాను. నాన్న రాజీ పడిపోయారు. రెండు రోజులు అలాగే గడిచాయి. నాన్న ఒప్పుకోవటం వలన అమ్మ ఇష్టంగానే అంగీకరించింది నా ప్రయాణానికి. మధ్యాహ్నం రెండు గంటలైంది. సాయంత్రం ఎక్స్ప్రెస్కి ప్రయాణం సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. బయట మోటార్ సైకిల్ ఆగింది. కిటికీలో నుంచి చూశాను. రాజేంద్ర. తలుపు తీసి పలకరింపుగా నవ్వి రా అని అన్నాను. రాజేంద్ర కుర్చీలో కూర్చొని అత్తయ్య లేదా ఏమిటి అని అడిగాడు. పడుకుంది, ఉండు లేపుతాను. వద్దు, ఉంటాలే. ఇవాళే వెళుతున్నావా? నేను ఆశ్చర్యపోయాను. రోజూ వచ్చేవాడిలా అడుగుతాడేంటి? నేను అతన్ని చూసి పదేళ్లై ఉంటుంది. మాట్లాడకుండా తలూపాను. హైదరాబాద్ తరచుగా వస్తూ ఉంటాన్లే. నేను కాఫీ పెడతాను. నాకొద్దు, ఇప్పుడే పెళ్లి భోజనమైంది, కాస్త మజ్జిగివ్వు. బూరెలు ఎక్కువగా తినటంతో దాహం పట్టుకుంది. రాజేంద్ర మజ్జిగ తాగుతూ ఉండగా నాన్నగారొచ్చారు. నేను తిరిగి నా పనిలో చొరబడ్డాను. అపరిచితులతో ఎక్కువసేపు మాట్లాడలేను.
హాల్లో నుంచి వారి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ ఏడు జయంతికి పెళ్లి చేసేస్తాం. రెండు సంబంధాలు రెడీగా ఉన్నాయి. ఒకతను ఎండి, కట్నం వద్దంటున్నాడు. రెండో సంబంధం మా ఆఫీసర్ గారి అబ్బాయి, అమెరికాలో చదువుకుంటున్నాడు. ఇవాళో రేపో వచ్చేస్తాడు అని నాన్నంటున్నారు. అయితే నాకు పెళ్లి భోజనం తగిలిందన్నమాట. రత్నం కూడా గుడ్డివాడికి బొమ్మలా కనిపిస్తుంది. అది వాడి కర్మ. ఇంతకీ మీ నాన్నిచ్చిన ఆస్తి గంట వాయించేశావా? నీ దయవలన లేదులే మావయ్య. మా నాన్నిచ్చిన పదెకరాలు ఇరవై ఎకరాలైంది. ఊళ్ళో మందుల దుకాణం, కొవ్వొత్తుల తయారీ పెట్టాను. త్వరలో టూరింగ్ టాకీస్ ఓపెన్ అవుతుంది. నిన్ను పిలుస్తాలే మావయ్య గృహప్రవేశానికి. రాజేంద్ర గంట కూర్చొని లేచాడు. జయంతి, ఒకసారి మా ఊరు రండి, రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వాడి మాటలన్నీ కోతలేనమ్మా, వీడి ముఖానికి అంత రాత కూడానా? నిజం కూపీలాగను నేను అని అన్నారు నాన్న ఉక్రోషంగా. మనకెందుకు నాన్నా? సాయంత్రం ప్రయాణం. నాన్న బస్టాండ్కి వచ్చారు. బస్సు బయలుదేరేదాకా జాగ్రత్తలు చెబుతూనే ఉన్నారు. ఏడు గంటలు హైదరాబాద్ పయనం. ఇది ఇది ఫల్గుణతో ఏడడుగుల సంబంధానికా అని అనిపిస్తుంది. ఆరు నెలలు గడిచాయి. స్నేహితురాలు పెళ్లికి ముమ్మిడివరం వెళ్ళాం. భోజనాలు కాగానే బయలుదేరిన మూడు గంటలకి కానీ బస్సు దొరకలేదు. రేవు దాటి కోటిపల్లి వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటలైంది. తిరిగి బస్సు కోసం నిరీక్షణ. చీకటి పడినా బస్సు రాలేదు. ప్రయాణికుల సంఖ్య పెరుగుతూనే ఉంది. తల భారంగా ఉండటం వలన కాకా హోటల్లో టీ బలవంతంగా నోట్లో పోసుకున్నారు. ఏడు గంటలైంది. ఓ బస్సు వచ్చింది. జనం ఏగల్లా ముసిరారు. ఈ బస్సు వెళ్ళదండి, రిపేర్ అని డ్రైవర్ సెలవిచ్చాడు. అందరూ నిరాశపడి కూలబడ్డారు. పల్లె మోగబోతుంది. గోదావరి మీద నుంచి చలిగాలి పిలుస్తుంది. దగ్గరని ఇలా రావటం ఎంత పొరపాటు చేశాను అని అనిపించింది. ఎనిమిదయ్యాక బస్సు వచ్చింది. బలమున్నవారు ఎక్కారు. నాలాంటి వారు మిగిలిపోయారు. మరో బస్సు వస్తుందని ఎవరో జోస్యం చెబుతున్నారు. ఇంతలో ట్యాక్సీ వచ్చింది. నలుగురు ఆడవాళ్లం దాని మీద బయలుదేరాం. పది మైళ్ళు రాగానే ట్యాక్సీ ఆగిపోయింది. డ్రైవర్ బాగు చేస్తున్నాడు. ట్రావెల్స్ ఎదురుగా ఉన్న సోడా కొట్టు బెంచి మీద కూర్చొని ఉన్నాను. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలైంది. సినిమా జనంతో రోడ్డంతా నిండుగా ఉంది. జీవితంలో అప్పుడప్పుడు విస్మయపడే విషయాలు జరుగుతూనే ఉంటాయి. నాకు రాజేంద్ర కనిపించటం కూడా అలాంటి విషయమే. ఎక్కడున్నావేమిటి? నేను తేరుకొని అడిగాను. అతను వెంటనే నవ్వాడు. బాగుంది, మా ఊరొచ్చి నన్నే అడుగుతున్నావా? సారీ, నీ ప్రశ్నకు నువ్వే సమాధానం చెప్పేశావు.
మా ఊరు మీద నుంచి పోతూ ఇక్కడ దిగకపోతే భగవంతుడు ఒప్పుకుంటాడా? పదా ఇంటికి పోదాం. సూట్ కేసు ఉందా? మా అమ్మ ఊరెళ్ళింది, వచ్చేస్తుంది రేపు. నేను మొహమాట పడ్డాను. రాజేంద్ర అందుకు అంగీకరించలేదు. ట్యాక్సీలో నుంచి సూట్ కేసు తీశాడు. నాతోటి ప్రయాణికులకు టాటా చెప్పి అతన్నే అనుసరించాను. మెయిన్ రోడ్ దిగి ఊళ్ళోకి నడిచారు. వీధి దీపాలు అక్కడక్కడ మాత్రమే వెలుగుతున్నాయి. పల్లె వస్తుంది. ఇరుకైన సందు దాటి చెరువుగట్టు మీదకి వచ్చాం. గుడి వెన్నెల్లో ఆ నిశ్శబ్దంలో నడవటం చాలా థ్రిల్లింగ్గా ఉంది. శివాలయం పక్కగానే రాజేంద్ర ఇల్లు. అరుగు మీద ట్యూబ్లైట్ వెలుగుతూ ఉంది. ఇద్దరు పాలేర్లు రాజేందర్ని చూసి లేచారు. ఒకడు పెట్టెను అందుకున్నాడు. నాగన్న, నీళ్లపొయ్యి అంటించరా, అమ్మగారు స్నానం చేస్తారు. పంతులుగారు యశోదని కేకై, చుట్టాలొచ్చారని చెప్పు, వంట సంగతి చూస్తుంది. నేను భోజనం చెయ్యను బావా. మధ్యాహ్నం పెళ్లి భోజనంతో బరువుగా ఉంది. దారిలో ఎన్ని సోడాలు తాగానో తెలుసా? ఇంటికి రాగానే అన్నాను. పెరిగేసుకొని తిను ప్లీజ్. సరే, పాలు పెట్టాను, తాగుతావా? ఊరికే పడుకుంటే నిద్ర రాదు. స్నానం చేసి బట్టలు మార్చుకోగానే చిరాకు తగ్గింది. రాజేంద్ర బోర్న్విటా తీసుకుని ఎదురుగదిలో పక్క వేయించాను అని అన్నాడు. నా గురించి నీకు శ్రమెందుకు బావా నొచ్చుకుంటూ అన్నాను. మేము శ్రమజీవులం కదా. టాటా, రాత్రి నీ నిద్ర పాడు చేయటం నా అభిమతం కాదు, పొద్దున్నే మాట్లాడుకుందాం. రాజేంద్ర వెళ్ళిపోయాడు. పక్కెక్కగానే కళ్ళు మూసుకున్నాయి. ఎండ పెళ్ళుమంటూ ఉండగా మెలకువ వచ్చింది. అలారం ఎనిమిది పావు చూపిస్తుంది. దిగ్గున లేచాను. అపరిచితమైన ఇంట్లో తడుముకుంటూ వచ్చాను. అప్పటికే రాజేంద్ర స్టవ్ మీద కాఫీ పెడుతున్నాడు. ఎలకలు దోమలు నిన్ను నిద్రపోనిచ్చాయా? రాజేంద్ర అడిగాడు. తలూపి ముఖం కడుక్కొని వచ్చాను. నేను పెడతాలే కాఫీ. ఎందుకు, అయిపోయింది కదా. అతిథి చేత పనులు చేయిస్తామా? వంట కూడా నువ్వే లాగించేస్తావా? చేయగలను, కానీ నీకు సమస్య కావచ్చు, ఇండైజేషన్. అందుకే వంట మనిషిని రమ్మన్నాను. అదిగో నూరేళ్ల ఐషు వచ్చేసింది. వెనక్కి తిరిగాను. యాభై ఏళ్ల ముసలమ్మ, నడ్డి వంగిపోయి ఉంది. కనకమ్మ, ముందర టిఫిన్ చెయ్యాలి. రాజేంద్ర పని పురమాయించాడు. నేను స్నానం చేసి వచ్చేసరికి తొమ్మిది గంటలైంది. కనకమ్మ పెసరట్టు ఉప్మా తెచ్చింది హాల్లోకి. టిఫిన్ బాగుంది కూడా. అయితే ఇప్పుడు మీ నాన్న చూసిన సంబంధాలలో ఏదో ఒకటి చేసుకుంటావన్నమాట. చురుగ్గా చూశాను. పూర్వం నాకా ఉద్దేశం లేకనా? కరెక్ట్. ఫల్గుణ కోసమే కదా హైదరాబాద్ వెళ్ళావు. నేను మాట్లాడలేకపోయాను. నా ఆంతరంగిక విషయం ఇతనికెలా తెలిసింది? ఎవరు చర్చించారు? చర్చించ బుద్ధి కాలేదు. ఫల్గుణ బ్యాంకు సొమ్ము దుర్వినియోగం చేశాడు. పీకల మీదకి వచ్చి నలభై వేల రూపాయలు నిన్ను కూడా అడిగాడు కదా. అప్పుడు నీ దగ్గర లేదు. వాళ్ళ మేనమామ కుంటి కూతుర్ని ఎరపెట్టి డబ్బిచ్చాడు. అతనలా పెళ్లి కొడుకయ్యాడు. నేను తినటం ఆపి ఎలా తెలిసివన్నీ నీకు అని అడిగాను. నీకు తెలియని విషయాలు నాకు చాలా తెలుసు. ఫల్గుణ దూరమయ్యాడని నీకు బాధ లేదు. అతని క్యారెక్టర్ లూజ్ అని తెలియగానే నీ ధోరణిని మార్చుకున్నావు. ఫల్గుణ మీద నీకు అభిమానం స్థిరంగా ఉంటే నలభై వేల రూపాయలు కూడా నేనే ఇచ్చేవాణ్ణి. మధ్యన నీకెందుకు? మొదట్నుంచి నీకోసమే కదా నేను పాటుపడ్డాను కాబట్టే. వాట్? రాజేంద్ర కోసం జీపులో నలుగురైదుగురు వచ్చారు. భోజనానికి వస్తాను అని వాళ్లతో వెళ్ళిపోయాడు. వీక్లీ చదువుతున్నా దృష్టి దాని మీద నిలబడటం లేదు. నా కోసం చేశానంటున్నాడేంటి? అసలు రాజేంద్ర నా కోసం ఏం చేశాడు? అంతా మిస్టరీలాగా ఉంది. రాజేంద్ర తిరిగొచ్చేసరికి ఒకటిన్నర గంటలైంది. అప్పటిదాకా ఏవో నవలలు చదువుతూ కూర్చొని ఉన్నాను. వంట మనిషి ఇద్దరికీ వడ్డించింది. నాకు ఆకలి కంటే అశాంతిగా ఉంది. పొద్దుట రాజేంద్రన్న మాటల గురించి అడుగుదాం అని అనుకున్నాను. రాజేంద్ర చాలా అలసటగా కనిపించాడు. మూడింటికి వెళ్ళిపోతున్నాను అని అన్నాను మెల్లగా. రాజేంద్ర తలను పైకెత్తాడు. నిన్ను తోటకి తీసుకుని వెళదామని అనుకుంటున్నాను కదా, మళ్ళీ మళ్ళీ వస్తావా ఏమిటి? మూడింటికి టీ తాగితే ఇంటికి ఎడం వైపుగా కొత్త మేడ తయారవుతుంది. రంగులు కూడా వేస్తున్నారు. ఇల్లు చూద్దువు గాని రా అని అన్నాడు రాజేంద్ర. తర్వాత ఓ మైలు దూరంలో తోట ఉంది. రాజేంద్ర కొబ్బరి బోండాలు తీయించాడు. తోటంతా తిరిగాక ఎత్తు దిబ్బ మీద కూర్చున్నాం. దూరంగా దిగువనున్న ఆకుపచ్చటి చేలు కన్నుల పండుగగా కనిపిస్తున్నాయి. ఎలా అడగాలా అని ఆలోచిస్తున్నాను. నీకోసం నేనేదో చేశాను అని అనటం నీకు ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇది నీకు అబద్ధం అనిపిస్తుందా? అవునా? రాజేంద్ర అడిగాడు. నేనేమీ మాట్లాడలేదు. నువ్వు స్కూల్ ఫైనల్ చదువుతూ ఉండగా ఒకసారి మా ఊరొచ్చావు. కాలేజీలో చదివి తరువాత ఉద్యోగం చేస్తాను అని అన్నావు. అందుకే మావయ్య పెళ్ళికి అడిగినా తిరస్కరించాను. ఆ కసితో నిన్ను చదివించాడు. నీ ఉద్యోగం కూడా అప్లికేషన్ పెడితే రాలేదు. ఐదు వేల రూపాయలు నేను చదివిస్తే వచ్చింది.
నీ ట్రాన్స్ఫర్ విషయం ఫల్గుణ ఏమీ చెయ్యలేకపోతే నేనే సహాయం చేశాను. అదంతా నీకెందుకు తెలియజేయలేదు అని అంటావా? సాయం స్వీకరించవని. నా మీద నీకెందుకంత ఇంట్రెస్ట్? రాజేంద్ర నవ్వాడు. కొన్ని ప్రశ్నలకు జవాబులు మాటల్లో దొరకవు, మందహాసాల్లో వెతుక్కోవాలి. నా మనసంతా గజిబిజిగా ఉంది. రాజేంద్ర బొమ్మ రకరకాల కోణాల్లో కనిపిస్తుంది. ఇతడేనా నా జీవనశిల్పి? చీకటి పడుతుండగా ఇంటికొచ్చాం. రాజేంద్ర మేడ చూపిస్తున్నాడు. తలపోటుగా ఉందని వచ్చి పడుకున్నాను. ఏది మార్గం? ఏది రాజమార్గం? ఉద్యోగినిగా అక్కడ ఉదయం నిద్రలేచి ఇంటి చాకిరీ చేసుకుని ఆఫీస్కి పరిగెత్తటం, సాయంత్రం అలసటగా ఇంటికొచ్చి తిరిగి ఇంటి పని, వెంటనే వెర్రి నిద్ర. ఆలోచించేది కూడా లేదు. అది స్వాతంత్ర్యం కాదు, స్వేచ్ఛనే పంచదార పోత పూసుకొని విషాన్ని మింగుతున్నాం. నిన్న నేడు రేపు ఒకటే, మార్పేమీ ఉండదు. ఆలోచనలతో నిద్ర పట్టేసింది. ఐదు గంటలకి కోడి కూతతో మెలకువ వచ్చింది. తలుపు తీసి అరుగు మీదకి వచ్చాను. నిదురించిన పల్లె మేలుకుంటూ ఉంది. ఉషోదయం కన్నుల పండుగగా ఉంది. దేవాలయంలో గంటల సవ్వడి వినిపిస్తుంది. రాజేంద్ర దగ్గరికి వచ్చాడు. అప్పుడే లేచావా? రాత్రి భోజనానికి అంత పిలిచినా పలకలేదేంటి? నిద్ర పట్టేసింది. మరో గంటలో ప్రయాణం అని అన్నాను. నేను కాఫీ తాగుతూ ఉండగా, మా కొత్తిల్లు చూడవా? నీకిక్కడ ఏదైనా కష్టం కలిగితే మన్నించు జయంతి. నువ్వు చూడకుండా వెళితే నాకు శాంతి ఉండదు. పాలేరు సూట్ కేసుతో ముందుకు నడిచాడు. నేను గుమ్మాలు దిగాను. రాజేంద్ర అశాంతిగా నన్నే అనుసరిస్తున్నాడు. అతని దగ్గరగా నడిచి గృహప్రవేశానికి జంటగా చూద్దాంలే, ఇంటికి దీపం ఇల్లాలే కదా మెల్లగా అన్నాను. జయంతి, నా కోసం శ్రమపడే వారిని దాటిపోతానా? పెళ్ళి నీకిష్టమేనా? నేనేమి రంభా ఊర్వశిని కాదు కదా అని అన్నాను. రాజేంద్ర నన్ను దగ్గరికి తీసుకున్నాడు. ఆగుమరి, ఇది రోడ్డు. మేమిద్దరం జంటగా రావటం చూసి అమ్మ నాన్న తెల్లపోయారు. కథ పేరు ఇల్లాలు. రచన చెల్లూరి సీతా రాజేశ్వరరావు గారు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.